Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఢిల్లీ ఎర్రకోట దగ్గర దగ్గర జరిగినటువంటి బాంబ్ బ్లాస్ట్ ఏదైతే ఉందో దానికి ఇండియన్ మీడియా కావచ్చు, ఇంటర్నేషనల్ మీడియా కావచ్చు, మొత్తం అన్నీ కూడా ఒక రకమైనటువంటి స్పందన వెలువరిస్తూ ఉంటే, పాకిస్తాన్ మాత్రం అంటే సామెత చెప్పుకోవాలంటే గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడువుకున్నట్టుగా, వాస్తవంగానే భుజాలు తడువుకున్నట్టుగా వాళ్ళ ప్రచారం అనేది దీని మీద ఉంది, వాళ్ళ కవరేజ్ అనేది ఉంది. పాకిస్తాన్ అందరికీ తెలిసినటువంటి విషయమే, స్పష్టంగా ఉగ్రవాద దేశం, అందులో ఎటువంటి అభ్యంతరం లేదు. ఇది ఇప్పటి నుంచి కాదు, దేశ విభజన జరిగిన తర్వాత కాశ్మీర్ కోసం, కాశ్మీర్ని ఎలాగైనా చేజిక్కించుకోవాలి, తద్వారా ఇంకా ఏదో సాధించాలి అనేటువంటి విధంగా భారతదేశంతో కయ్యానికి కాలు దువ్వుతూనే ఉంది, చావు దెబ్బ తింటూనే ఉంది ఎప్పటికప్పుడు. అఫ్కోర్స్ ఆ చావు దెబ్బ వాళ్ళు ఎంతలా తింటున్నా బుద్ధి జ్ఞానం రావట్లేదు. మనం మాత్రం మన వాళ్ళని కోల్పోతున్నాం. అది పాలకుల వైఫల్యం అనుకోవాలా, లేదు అంటే మనం అనుసరిస్తున్నటువంటి పంధా అనుకోవాలా, లేదంటే ప్రపంచ దేశాల్లో అగ్రదేశాలుగా చలామణి అవుతున్నటువంటి అమెరికా, రష్యా, చైనా, జపాన్, ఇతరత్ర ఈ దేశాలు చాలా వరకు ఇవన్నీ కూడా పాకిస్తాన్కి అంతర్గత మద్దతు. సరే, రష్యా అయితే ఇవ్వట్లేదని అనుకుందాం, అమెరికా అయితే ఇస్తూనే ఉంది కదా. అమెరికాకి చెంచా పాకిస్తాన్ అనేది అందరికీ తెలిసిందే, ప్రపంచం అంతా తెలిసిందే. ఆఖరికి ఆఫ్ఘనిస్తాన్లో లేదా ఇతరత్ర వాళ్ళ వాళ్ళకి సంబంధించి వాళ్ళ పబ్బం గడుపుకోవడం కోసం, వాళ్ళ పైరవీలు చేసుకోవడం కోసం పాకిస్తాన్ ఏం చేసింది అంటే ఒసామా బిన్ లాడెన్కి ఆశ్రయం ఇచ్చి ఇచ్చినట్టుగానే అమెరికాకి చెప్పి చంపించింది. అందరికీ తెలిసిందే ఇది కూడా. సో ఆఫ్ఘనిస్తాన్కి పాకిస్తాన్కి మధ్యలో వైరుధ్యం అక్కడే వస్తుంది సార్. మధ్యలో ఇంకా అంతర్యుద్ధాలని ఇదని ఇవన్నీ బాగానే ఉన్నాయి. వాళ్ళ ఇంట్లో ఏం జరిగినా కూడా అబ్బబ్బే మా దగ్గర ఏం జరగలేదు అని చెప్పుకోవడం, కవర్ చేసుకోవడం అలవాటే మొత్తం అంతా కూడా. మేము చాలా సచ్చీలులం, మేము ప్రపంచ శాంతి కాముకులం, మేము ప్రపంచ శాంతి కాముకులం, మేము మేము అసలు ఎవరిని మేము చంపం, మాకు అటువంటిది లేదు, ప్రపంచ శాంతే మా లక్ష్యం అసలు అని చెప్తారు. కానీ సైలెంట్గా ఇంట్లోకి వచ్చి బాంబులు పెట్టి చంపి మేమే చేసామని చెప్తారు. అది పాకిస్తాన్ అని చెప్పరు. పాకిస్తాన్ ముందు ఫండింగ్ చేస్తుంది ఐఎస్ఐ, ఐఎస్ఐ తర్వాత మిగతా ఉగ్రవాద సంస్థలు. పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్, అది పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అంటే ఇండియా లాస్ట్ that. కానీ అంతర్జాతీయంగా ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులు వీటితోటి తలొగ్గాల్సి వచ్చింది. రెండు నిమిషాలు చాలు మనం దాన్ని కావాలంటే కవర్ చేసుకుని మొత్తం అంతా వెనక్కి లాక్కోవడానికి. It's a matter of fact. ఇంకా మనం కొన్ని ఈ ఉన్నాయిగా అమెరికా రెస్ట్రిక్షన్స్ అని, లేదంటే ట్రీటీలని, జెనీవా ఒప్పందాలని, తాష్కెంట్ ఒప్పందాలని, ఇంకోటని ఇంకోటని, వీటితోటి ఇంకా మనం అలా ఉన్నాం. మన సైన్యాన్ని మనమే ఒక రకంగా అవమానించడమే అవుతుంది అది. సరే, అది పక్కన పెడితే పాకిస్తాన్ వాళ్ళకి సంబంధించినటువంటి డాన్ మీడియా కావచ్చు, లేదంటే జియో న్యూస్. జియో న్యూస్ అంటే అంబానీది కాదండి, పాకిస్తాన్లో వేరేది ఉంది, ఆ జియో న్యూస్ కావచ్చు, అలాగే Express Tribune, the News International, Pakistan Today, ఇలా వాళ్ళ వార్తాపత్రికలు, వాళ్ళ ఛానళ్ళు ఇవన్నీ కూడా ఏమని ప్రకటించాయో తెలుసా దీనికి సంబంధించి? ఢిల్లీలో ఎర్రకోట వద్ద పేలుడు, ఎనిమిది మంది మృతి. ప్రధానమంత్రి మోడీ ఈ ఘటనపై సమీక్ష కూడా జరిపారు. పాకిస్తాన్ టుడే అది కూడా సేమ్ ఇదే హెడ్లైన్. ఇక జియో న్యూస్, the international ఇవి ఏం చెప్తున్నారు వీళ్ళంటే, ఉగ్రవాద నిరోధక చట్టం కింద ఉగ్రవాద నిరోధక చట్టం కింద దీని మీద విచారణ జరుగుతోందిట. ఉగ్రవాద నిరోధక చట్టం కింద బ్యాన్ విధిస్తాము, అరెస్టులు చేస్తాము, కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము, సర్చింగ్లు ఇవన్నీ కూడా చేస్తాం. కానీ ఇక్కడ విచారణ ఎలా జరుగుతుంది ఉగ్రవాద నిరోధక చట్టం కింద? దీంట్లో ఉగ్రవాద నిరోధక చట్టం రాదే. ఇది ఖచ్చితంగా ఉగ్రవాద చర్యే, ఉగ్రవాద చర్యే, కానీ నిరోధక చట్టం కింద విచారణ జరగదు కదా. అంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే ఉగ్రవాదాన్ని నిరోధించడానికి భారతదేశం చేసిన చట్టంలో ప్రకారం ఇదంతా జరుగుతోంది, ఏదో పై పైన చేస్తున్నారు తప్పితే ఏమీ లేదు అన్నట్టుగా మన మీద బురద పూసేటువంటి ప్రయత్నాలు ఇవన్నీ, అంతకుమించి ఏమీ లేదు. ఇది వాళ్ళు చేసేటువంటి ప్రచారం. అంటే ఇందులో మాదేమీ లేదు, మా హస్తం అంటూ ఏదీ లేదు, మా హస్తం అంటూ ఏదీ లేదు, మేమేమీ చేయలేదు, మా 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 దేశానికి సంబంధించిన వాళ్ళు ఎవరు ఇందులో పాల్గొనరు అని ముందుగానే చాటి చెప్పడం అనమాట. నిన్న ఒక వెబ్ సిరీస్ చూసారు, రణనీతి అని చెప్పి. మనకి అభినందన్ వర్ధమాన్ ఇష్యూ జరిగింది కదా అప్పుడు, బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్స్ జరిగినప్పుడు, అప్పుడు వాళ్ళు ఎలాగా ఇది చేశారు ఇవన్నీ కూడా చూసిన తర్వాత నాకు అనిపించింది ఈ పేపర్లు చూసినప్పుడు, ఓహో వీళ్ళు అప్పటి నుంచి ఇప్పటిదాకా అదే పనిలో ఉన్నారు అని చెప్పి. సో మసిపూసి మారేడుకాయ చేయాలి ఎలాగైనా, ఇందులో ఎవరు లేరు, భారతదేశంలో ఉండేటువంటి వాళ్ళు వాళ్ళ దగ్గర వాళ్లే కొట్టుకు చేస్తున్నారు తప్పితే ఇందులో పాకిస్తాన్ అంశం అంటూ ఏదీ లేదు. ఇది వాళ్ళు చెప్పాల్సింది. మతం పేరుతోటో లేదంటే మతంలో ఉన్నటువంటి ఛాందసం పేరుతోటో అక్కడ ఉండేటువంటి వాళ్ళు వాళ్ళే వాళ్ళని చంపుకుంటున్నారు. అంటే భారతదేశంలో ఉన్నటువంటి భారతీయులే భారతీయులను చంపుతున్నారు అనేటువంటి ఒక నెరేటివ్ని ఎస్టాబ్లిష్ చేయడానికి అప్పటి నుంచి ఇప్పటిదాకా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాయి. దీనికి మన వాళ్ళు ఉంటారుగా, చేతులు ఊపుకుంటూ తిరిగే వాళ్ళు మన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇంకా వత్తాసు పలకాలన్నమాట. హక్కుల సంఘాలని లేదంటే ఇంకొకటని ఇంకొకటని, ప్రజాస్వామ్యం, democracy and freedom of speech, freedom of expression, రాజ్యాంగం, the ultimate constitution rights అన్నీ కూడా వచ్చేస్తాయి ఇక్కడ. పాకిస్తాన్ ఏం అనకూడదు, పాకిస్తాన్ ఏమి చేయకూడదు, ఏమనకూడదు. కానీ వాళ్ళు మాత్రం మన దగ్గరికి రావచ్చు, బాంబులు పెట్టించవచ్చు, కమ్యూనికేషన్ ఎస్టాబ్లిష్ చేసి ఇక్కడ విషం నింపొచ్చు పూర్తిగా, ఇవన్నీ చేయొచ్చు. కానీ మనం మాత్రం ఏం చేయకూడదు. ఈవెన్ పాకిస్తాన్ మీడియా చేసినా సరే అటువంటి వ్యాఖ్యానాలు మనం అబ్బెబ్బే లేదు లేదు పాకిస్తాన్ ఊరికి అలా చెప్పింది అంతే, జస్ట్ వాళ్ళు దాన్ని ఏం చెప్పారు ఇప్పుడు అందులో తప్పు కూడా ఏముంది, తప్పు కూడా ఏముంది, హై అలర్ట్ అని ప్రకటించారు, వాస్తవమే కదా, అవును వాస్తవమే. కానీ ఈ అనుమానాస్పద కారులో పేరు అనుమానాస్పదం ఏముంది, స్పష్టంగా తెలుస్తుంది వివరాలతో సహా. డాక్టర్స్ ఎక్కడికి వెళ్ళారు, ఎక్కడి నుంచి చదువుకున్నారు, వాళ్ళకు ఉన్నటువంటి లింకులు ఏంటి, ఎవరితోటి ఉన్నాయి, ఆయుధాలు వాళ్ళకి ఎక్కడికి వచ్చాయి, ఇవన్నీ కూడా స్పష్టంగా తెలుస్తున్నాయి. ఇందులో అనుమానం ఏముంది ఇంకా?
It's a terrorist act, ఖచ్చితంగా టెర్రరిస్ట్ యాక్ట్ ఇది. అండ్ ఆఫ్టర్ that intelligence వాళ్ళు ఆల్రెడీ మొత్తం అంతా కూడా స్క్రూటినీ చేస్తున్నారు, ఎక్కడికక్కడ ఎవరెవరున్నారు ఏంటి అనేది బయటికి తీస్తున్నారు. ఇవన్నీ బయటపడుతున్న నేపథ్యంలో ఎంత భారీ స్థాయిలో భారతదేశంలో ఈ కుట్ర జరిగింది చెప్పుకున్నాం కదా. ప్రసాదాలు మంచినీళ్ళలో కూడా ఈ రెజిన్ని ఎలా మిక్స్ చేయాలి, చేస్తే ఎవరికి తెలియకుండా ప్రాణాలు ఈజీగా పోవచ్చు, ఎలా తీసేయచ్చు అనేటువంటివి కూడా వీళ్ళు చేశారు. అలాగే ఈ అమోనియం నైట్రేట్ కావచ్చు, సల్ఫేట్ కావచ్చు, మిగతావి కావచ్చు, ఇవన్నీ కూడా తీసుకెళ్ళి ఐఈడీస్, ఆర్డిఎక్స్ వీటితోటి ఎక్కడ రిమోట్స్ తోటి చేయాలి, లేదు అంటే ఇమీడియట్గా అక్కడ టైమర్స్ తోటి చేయాలి, ఎక్కడెక్కడ చేయాలంటే భారతదేశ వ్యాప్తంగా మొత్తం అంతా చేశారు. అండ్ ఇన్ఫ్యాక్ట్ ఆ ఎర్రకోట దగ్గర జరిగినటువంటి పేలుళ్ళలో భయపడిపోయి ఆల్రెడీ ఇద్దరిని పట్టుకున్నారు అనేటువంటి ఇన్ఫర్మేషన్ తెలిసి భయపడిపోయి పేల్చుకుని చచ్చిపోయాడు అనేటువంటిది కూడా తెలుస్తున్నటువంటి అంశం. ఇవేవి కూడా వీళ్ళు ఇందులో మెన్షన్ చేయలేదు. వీళ్ళు మెన్షన్ చేసిందల్లా ఒకటే, ఒక అనుమానాస్పద కారులో అక్కడ పేలుడు జరిగింది. పేలుడు జరిగినటువంటి సందర్భంలో ప్రధానమంత్రి ఘటన మీద రివ్యూ చేశారు. ఎనిమిది మంది అందులో చనిపోయారు. ఉగ్రవాద నిరోధక చట్టం కింద మాత్రమే ఇక్కడ విచారణ జరుగుతోంది. ఇది వాళ్ళు చెప్పేటువంటిది. అంటే లైటర్ వెయిన్లో ఇది ఇదేం కాదులే, వాళ్ళ ఇంట్లో అన్నీ కామన్గానే జరిగేవి, చేసేదంతా మళ్ళీ వాళ్లే, కానీ ఇది మన దగ్గరే మనమే చేసుకున్నాం అని చెప్పే ఒక నెరేటివ్ని పబ్లిక్కి, ప్రపంచానికి అందించేలాగా పాకిస్తాన్ మీడియా కూడా పనిచేస్తుంది. మరి జయశంకర్ గారు కావచ్చు, మన ఎంబసీ వాళ్ళు కావచ్చు, దీని మీద ఎలా స్పందిస్తారు, ఏ రకంగా వాళ్ళకి కౌంటర్ ఇస్తారు అనేది వేచి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.